వందనములు. ఈరోజు మేము పుస్తకాల పేర్లు చెప్పబోతున్నాము. ఆదికాండం, నిర్గమకాండం, లేవీకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండం, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, ఒకటో సమూయేలు, రెండో సమూయేలు, ఒకటో రాజులు, రెండో రాజులు, ఒకటో దినవృత్తాంతం, రెండో దినవృత్తాంతం, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా గ్రంథము, యిర్మీయా గ్రంథము, విలాపవాక్యాలు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. న్యూ టెస్టమెంట్: మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తుల కార్యములు, రోమీయులకు రాసిన పత్రిక, ఒకటో కొరింథీ, రెండో కొరింథీ, గలతీ, ఎఫెసీ, ఫిలిప్పీ, కొలస్సీ, ఒకటో తెస్సలోనిక, రెండో తెస్సలోనిక, ఒకటో తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, ఒకటో పేతురు, రెండో పేతురు, ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా, ప్రకటనల గ్రంథం. Thank you.